అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పాపం లక్ష్మీదేవి. ఈ కథ చాలా వెరైటీగా చాలా బాగుంటుందండి. మనము నిజంగా దేవుడు కనబడి నీకేం వరం కావాలి అన్నా కానీ మనం ఆ దేవుళ్ళని గుర్తించలేని స్థితిలో ఉన్నాము. అంటే నేడు మానవుడు చాలా అజ్ఞానంలో మునిగిపోయి ఉన్నాడు. దానికి కారణం కూడా ఉందిలేండి. ఎందుకంటే చుట్టూ ఉన్న పరిస్థితులు కూడా మనకి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అలాంటి పరిస్థితులు కూడా మన చుట్టుపక్కల జరుగుతున్నాయి. కాబట్టి ఇది కొంచెం సరదాగా కథని మనం ఎంజాయ్ చేద్దాం, ఓకేనా అండి? కథ పేరు పాపం లక్ష్మీదేవి. తాతగారు, మీరు కానీ బామ్మగారు కానీ పూనుకోబోతే లాభం లేదు, అవతల కొంపలంటుకుపోయేలా ఉంది, వ్యవహారం శృతిమించింది, ఆ పైన మీ ఇష్టం అంటూ నారదుల వారు విష్ణుమూర్తి దగ్గరికి వచ్చారు. ఏ నాయనా నారద, మళ్ళీ ఏమొచ్చింది? ఇప్పుడే కదా అలా కుజలోకానికి వెళ్ళి కాళ్ళు కడుక్కుంది, అంతలోనే మళ్ళీ ప్రమాదమా అన్నాడు విష్ణుమూర్తి. ఈసారి కుజలోకంలో కాదు, భూలోకంలో. భూలోకంలో ఎవరో నలుగురు ఉన్నట్టుండి తపస్సు ప్రారంభించారు అన్నాడు నారదుడు. పోనీలేదు, వాళ్లే మారు మానేస్తారు కడుపు మాడితే, ఇలాంటి ఎన్ని చూడలేదు అన్నాడు చిద్విలాసంగా విష్ విష్ణుమూర్తి. అన్నీ వదిలేసి తీరిపోయే వ్యవహారం కాదు, వాళ్ళు పెద్ద పట్టే పట్టారు, వదిలేట్లేరు, ఏమవుతుందో అని చెప్పన్నాడు నారదుల వారు. దేనికోసమై ఉంటుందబ్బా? ఆ తెలిసింది, ఇది నా వల్ల అయ్యే పని కాదు. చూడు లక్ష్మి, వాళ్ళు నీ కోసం తపస్సు చేస్తున్నాడు, ఒక్కడుగు అటు వెళ్ళి వస్తావా అన్నాడు విష్ణుమూర్తి లక్ష్మి వైపు తిరిగి. వెళ్ళమంటాం మీరే, తీరా వెళ్ళొచ్చాక ఎక్కే గుమ్మం దిగే గుమ్మం తీరిక లేదు అంటున్నారు మీరు. ఇంతకీ నిజంగా వెళ్ళమంటారా తేల్చి చెప్పండి, అవతల నాకు బోలెడు పనుంది అంది లక్ష్మీదేవి కినుగ్గా. వెంటనే వచ్చేస్తానని మాట ఇవ్వు అన్నాడు. అలాగే అంది. నాయనా, నేను లక్ష్మీను వచ్చేశాను, కళ్ళు తెరువు అని చెప్పేసని భక్తులకు ప్రసాదం ప్రత్యక్షమైంది లక్ష్మీదేవి. భక్త, నీ తపస్సుకు మెచ్చాను, నీ తపస్సు పండింది, ఏ వరం కావాలో కోరుకో అని అడిగింది లక్ష్మీదేవి. అందులో ఒక భక్తుడు, ఏం కావాలన్నా ఇస్తావా తల్లి అని అని అడిగాడు. ఇస్తాను నాయనా, కోరుకో అని చెప్పేసి అంది. అయితే నాకు ఒక ప్రసా ఒక పెసరట్టు ప్రసాదించు తల్లి అని అని అడిగింది. లక్ష్మీదేవి అర్థం కాక, ఏమిటి నాయనా అని అని అడిగింది. ఏమిలే తల్లి, ఒక పెసరట్టు ప్రసాదించు అనంది. నాయనా, నేనెవరో తెలుసా? సాక్షాత్తు లక్ష్మీనే, వైకుంఠం నుండి దిగి వచ్చాను నీకోసం. నా తాహత తగ్గట్టుగా ఏదైనా పెద్ద కోరిక కోరుకోవయ్యా అని అడిగింది. ఆహా, నాకు కావాల్సింది పెసరట్టు, మా ఆవిడ చేసి పెట్టమంటే పెట్టలేదు, ఇంతకీ నువ్వు ఇస్తావా ఇవ్వా అని అడిగాడు ఆ భక్తుడు. సరే, ఏది అడిగినా ఇవ్వగలను, ఏదైనా భారీ ఎత్తున కోరుకో, వైకుంఠం నుండి భూలోకం దాకా వచ్చానయ్యా అని అని అడిగింది. ఇవ్వటానికి నాకే నామోషిగా ఉంది అంది లక్ష్మీదేవి.
అంత కోపం దేనికి నాయనా, అలాగే తీసుకో. నీ పుడి పక్కన ప్లేట్లో కొబ్బరి చట్నీ అల్లం చట్నీతో సహా పెసరట్టు ఉంది చూసుకో. మరి నేను వెళ్ళొస్తా, అవతల ఇంకో భక్తుడు ఉన్నాడు అని లక్ష్మీదేవి రెండో భక్తుడి దగ్గరికి వెళ్ళింది. నాయనా విన్నావుగా ఆ మొదటివాడు ఏం కోరుకున్నాడో అని అడిగింది. అవును తల్లి, లక్ష్మీదేవి ప్రత్యక్షమైతే చౌకబారుగా ఒక పెసరట్టు కోరాడు, వాడు ఒక భక్తుడైనా అంది. పోనీలే నాయనా, నువ్వన్నా చక్కగా పుష్కలంగా కోరుకో అనంది. కోరుకుంటాను, ఎందుకంటే ఈ అవకాశం జారవిడ్చుకుంటానా, నాకు ఒక బస్తా పెసలిప్పించు అనంది. ఆశ్చర్యపోయింది లక్ష్మీదేవి. బ బస్తా పెసలా అని అడిగింది లక్ష్మీదేవి ఆశ్చర్యంగా. అవును తల్లి, బస్తా పెసలతో ఎన్ని పెసరట్లు వస్తాయో నీకేం తెలుసు అని అడిగాడు ఈ భక్తుడు. తెలియక కాదు నాయన, ఇంకా పెద్ద కోరిక కోరుకోలేవా అని అడిగింది. నేనే కాదు, ఆ లెక్కకు వస్తే ఇంతకన్నా ఎవరు పెద్ద కోరిక కోరుకోడు అని అడిగాడు ఆ రెండో భక్తుడు. సరేలే నాయన, ఇదిగో పెసల బస్తా నీ పక్కనే పెట్టాను, మోసుకోపో. అక్కడ ఇంకో భక్తుడున్నాడు, అతడేం కోరుకుంటాడో చూడాలి అనుకుంటూ మూడో భక్తుడి దగ్గరికి వెళ్ళింది లక్ష్మీదేవి. వీడు కూడా అంతంత మాత్రంగా ఏం కోరుకుంటాడో అనుకుంటూ. అవును తల్లి, వీడు వాడు అన్నట్టుగా నేను మాత్రం అలా అడగను, తరగని ఐశ్వర్యం కోరుకుంటాను నువ్వు దర్శనం వచ్చినప్పుడు అన్నాడు. సరే వా నువ్వు ఏదైనా కోరుకో అని మూడో భక్తుని అడిగింది లక్ష్మీదేవి. ఏం లేదు తల్లి, నాకు ఓ ఎకరం పొలం ఇప్పించు, పెసర చేను వేసుకుంటాను, ఏటేటా కావాల్సిన పెసలు వస్తాయి, నేను తినగా మిగిలిన వాటితో వ్యాపారం పెట్టి డబ్బు గడిస్తాను అని అడిగి అడిగాడు మూడో భక్తుడు. ఇంకేమైనా పెద్ద కోరు కోరుకో నాయనా అని అడిగింది లక్ష్మీదేవి. ఇంతకంటే ఎవరు కోరుకుంటారు, ఊరికి అనక నాకు పొలం ఇప్పించు అన్నాడు ఆ మూడో భక్తుడు. సరే ఏం చేస్తాం, నీ ఎడం వైపు ఉన్న పొలం నీదే, ఇంక ముందు ఎవరు నీకు అడ్డం రాడు, శిస్తు కూడా కట్టక్కర్లేదు, నువ్వే చక్కగా వేసుకో అని నాలుగో భక్తుడికి దగ్గరికి వెళ్ళింది లక్ష్మీదేవి. నాయనా నువ్వు కూడా ఏదో కోరిక కోరుకో, నేను వైకుంఠం వెళ్ళాను, నాకు చాలా పనుంది అంది లక్ష్మీదేవి నాలుగో భక్తుడితో. నేను ఇదివరకు వాళ్ళలా కాదు, నాదంతా కొత్త, నేను కోరుకుంది ఎవరు కోరరు, నీ ఇష్టం అని అన్నాడు. సరేలే నాయన, మొహమాట పడకు, ఎంత పెద్ద వరం కోరితే అంత సంతోషం నాకు అని చెప్పింది లక్ష్మీదేవి. సరే కాసుకో, తీరా కోరాక అది తప్ప ఇది తప్ప అన్నావంటే లాభం లేదు, నీ మీద నమ్మకం లేదు కానీ కొంత వ్యవహారం ముందుగా నాకు గట్టిగా మాటి అన్నాడు నాలుగో భక్తుడు. మాట ఇస్తాను నాయన, కోరుకో అని చెప్పేసానంది పా లక్ష్మీదేవి. అయితే విను, నువ్వు ఉన్న పళంగా మా ఇంటికి వచ్చి మా ఇంట్లో ఉండిపో, నాకు కావాల్సిన వచ్చినప్పుడు నాకేం కావాలో నిన్ను అడుగుతూ ఉంటాను, వరాలు ఇస్తూ ఉండు గాని అన్నాడు నాలుగోవాడు. ఒరేయ్ నువ్వు నిజంగా గట్టివారేరా, సర్లే అలాగే, అదిగో అక్కడ ఇంకో భక్తుడు ఉన్నట్టున్నాడు, అతనికి ఏం కావాలో అతనికి కూడా అడిగి అప్పుడు నీతో పాటు నీ ఇంటికి వస్తాను, నువ్వు కూడా నాతో పాటు రా అంటూ ఐదో భక్తుడి దగ్గరికి లక్ష్మీదేవి వెళ్ళింది. ఈ నాలుగో భక్తుడు కూడా అతన్ని అనుసరించాడు, అమ్మవారిని అనుసరించారు.
అప్పుడు ఐదో భక్తుడు, తల్లి జగజ్జన్ని, నేనెంత సుదీనం, నీ దర్శనమైంది, నా జన్మ చరితార్థమైంది, చాలు అన్నాడు ఐదో భక్తుడు. సరేలే, ఇంక నువ్వు కూడా వరం కోరుకో, నీ కోరిక కూడా తీరుస్తాను అంది లక్ష్మీదేవి. నీ దర్శనం కన్నా నాకు ఇంకేం కావాలి తల్లి అన్నాడు ఐదోవాడు. అలా కాదు నాయనా, మీరు వరాలు కోరుకోవటం, మీరు ఇవ్వటం, మేము ఇవ్వటం ఆచారం కదా అంది లక్ష్మీదేవి. ఇంకా నువ్వే కనిపించాక ఈ ఆచారాలతో నాకు ఇంకేం పని తల్లి అన్నాడు ఆ భక్తుడు. కాదు నాయనా, ఎంతో దూరం నేను ఉంచాను, వరం ఇవ్వకుండా మరలిపోతే నేను లక్ష్మీదేవిని ఎలా అవుతాను? నా మర్యాద కోసమైనా ఏదైనా వరం కోరుకో నాయనా అనంది లక్ష్మీదేవి. నీ మర్యాద నేను నిలబెట్టవలసిన దానివైతే నువ్వు లక్ష్మీదేవి ఎలా? ఇంతకసలు నువ్వు లక్ష్మీదేవేనా అని అడిగాడు ఆ ఐదో భక్తుడు. ఏమిటి నాయనా అలా అడిగావు? వాళ్ళందరి కోరికలు తీరుస్తూ వచ్చాను కదా. ఇదిగో వరద ముద్ర, ఇది అభయముద్ర, ఇంకా అనుమానమేనా అని అడిగింది లక్ష్మీదేవి. అది కాదు తల్లి, లక్ష్మీదేవి దర్శనం అయితే చాలు, అన్ని కోరికలు తీరిపోవాలి. నువ్వు ప్రత్యక్షమైన తర్వాత కూడా ఇంకా నాకు కోరిక మిగిలిందంటే అది నీ దరిద్రమే కానీ నా దరిద్రం కాదు. కాబట్టి నువ్వు నిజమైన లక్ష్మి కాదు, నేను లక్ష్మీదేవి కోసం తపస్సు చేసుకోవాలి, నాకు అడ్డం రాకు, నువ్వు వెళ్ళు, నీకు పుణ్యం ఉంటుంది అన్నాడు ఐదో భక్తుడు. ఈ సంభాషణ అంతా విన్న నాలుగోవాడు, అవును కదా, ఇది నిజమే, సరే తల్లి నీకు నమస్కారం, నేను ఇంటికి వెళ్ళాలి అనుకుంటూ నాలుగో భక్తుడు ఇంటికి తిరిగి వెళ్ళాడు. ఇవాళ లేచిన వేళ విశేషం బాగుండలేదు అనుకుంటూ వైకుంఠానికి వెళ్ళిపోయింది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఎక్కడ ఇంతలో విష్ణుమూర్తి వస్తూ కనబడ్డాడు. అప్పుడు లక్ష్మీదేవి, అదేంటండి ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏమైంది అని అడిగింది. ఏం లేదు, కింద ఏదో చిన్న మడత పేజీ వస్తే తీర్చుకోవడానికి భూలోకం వెళ్ళి వస్తున్నాను అన్నాడు. నాకు అర్థమైంది, ఐదో భక్తుడి రూపంలో మీకు వచ్చింది మీరే కదా అని చెప్పేసానంది లక్ష్మీదేవి. మరి కాదేంటి, ఆ నాలుగో వాడు నేను ఇంటికి వీళ్ళు తీసుకెళ్ళిపోతే నా పనేమిటి, ఇంకా అందుకనే ఈ ఆదిశేషుడితో బుసలు కొట్టుకుంటూ కూర్చోవాలి. అందుకని ఐదో వాడిగా వచ్చి ఆ నాలుగో వాడింటికి వెళ్లకుండా నేను నిన్ను కాపాడాను అని చెప్పేస్తానని విష్ణుమూర్తి అనటం జరుగుతుందన్నమాట. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏది కోరినా ఇవ్వగల సామర్థ్యం ఉన్న భగవంతుడే ప్రత్యక్షమైనా కానీ మనము ఇంద్రియ సుఖాలనే కోరుకుంటున్నాం, కానీ అసలైంది మనం కోరుకోలేకపోతున్నాము. ఈ ప్రపంచంలో అన్ని కోరికలు పూర్తిగా తీరిన వారు ఉండకపోవచ్చే కానీ కోరికలు లేని వారు మాత్రం కొంతమందైనా ఉండవారు. అటువంటి వారికి సాక్షాత్ లక్ష్మీదేవి ప్రత్యక్షమైనా గాన ఏ వరం ఇవ్వకుండానే వైకుంఠానికి వెళ్ళిపోవస్తుంది. కోరికలు తీరని భక్తులు లోక్యం లేకపోతే భగవంతుడి చేత కూడా బానిసలాగా పనులు చేయించుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇలాంటి మంచి విషయాల కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.